హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇంకా మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ అయితే. ఇంకా మేమైతే వేములవాడకి వెళ్ళిన విషయం అయితే మీ అందరికైతే తెలుసు కదా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఒక ఫుల్ వీడియో తీసాను అన్నమాట. ఇప్పుడు మాత్రం అందరికీ ఉండే క్వశ్చన్ ఏంటిదంటే, ఉన్న క్వశ్చన్ ఏంటిదంటే, రాజన్న గుడిలో దర్శనాలు జరుగుతున్నాయా లేదా, గుడి ఓపెన్ ఉందా లేదా, మరి దర్శనాలు ఎక్కడ జరుగుతున్నాయి అనే క్వశ్చన్ అయితే అందరికీ ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఫుల్ వీడియో తీసాను. ఇంకా వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే శనివారం సాయంత్రం అయితే వేములవాడకైతే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే నైట్ 10 అయిందన్నమాట. ఇంకా వెళ్ళాక తినేసి మంచిగా పడుకున్నాము. ఇంకా తెల్లారు లేచి దర్శనానికి అయితే వెళ్దామని అయితే ఇంకా రెడీ అవుతున్నాము. పొద్దున్నే లేచి రెడీ అయ్యామన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ టైం పడితే మాత్రం చాలా మంది జనాలు ఉంటారనేసి పొద్దున్నే లేచి రెడీ అయితే దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా అందరం కలిసి దర్శనానికి అయితే బయలుదేరేసాం. ఇదిగో చూసారా, ఇంకా రాజన్న గుడి దగ్గరకు అయితే వచ్చేసాం చూడండి. ఇంకా గుడి మొత్తం క్లోజ్ అయితే చేసేసారు చూసారా. గేట్ల అన్ని రేకులతోని మొత్తం క్లోజ్ చేశారు, బయట లోపల మొత్తం క్లోజ్ చేశారు. ఇంకా అక్కడైతే రోడ్డు వెడల్పు కోసం ఇంకో ఇండ్లన్నీ కూలగొట్టారు చూసారా. రోడ్డు వెడల్పు చేసే దారి కూడా పనులు అయితే జరుగుతున్నవి. ఇంకా గుడి కూడా మూసేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎన్ని షాపులు ఉండేవో గుడి ముందట, అసలు ఒక్క షాపు కూడా కనిపించట్లేదు. గుడి ఓపెన్ ఉంటేనే కదా ఫ్రెండ్స్ షాపుల వాళ్ళకు కూడా గిరాకీ అయ్యేది. ఇంకా గుడి ముందు కూడా షాపులు అయితే ఏం లేవన్నమాట ఎక్కువగా. ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి. రాజన్న గుడి మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇదిగో చూసారా, మేమైతే వెనక సైడ్ అయితే వచ్చేసాం చూడండి. ఇంకా వెనకాల సైడ్ కూడా మొత్తం అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా వెనకాల రాజన్న విగ్రహం అయితే, శివుని విగ్రహం అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్, అక్కడైతే మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా దర్శనం చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేశాను ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా దేవుణ్ణి అయితే అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. మరి గుడి క్లోజ్ ఉంది కదా అక్క, మరి దర్శనాలు ఎక్కడ చేసుకున్నారు మీరు అని అడగచ్చు. చూపెడతాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడికే వస్తున్నాను నేనైతే. ఇంకా ఇక్కడైతే మంచిగా దర్శనం చేసుకొని కాయ కొట్టేసుకొని ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్ళామంటే భీమన్న గుడి దగ్గరికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. భీమన్న గుడి తెలుసా మీ అందరికీ? కామెంట్ చేయండి. భీమన్న గుడిలో అయితే దర్శనాలు అయితే జరుగుతున్నాయి ప్రస్తుతం ఇప్పటికైతే. అసలు ఇది వరకు నాకు తెలిసినంత వరకైతే భీమన్న గుడిలో అసలు మంది ఎక్కువగా ఉండే వాళ్ళే కాదు.
అసలు గబ్బిలాలు అయితే చాలా ఉండేవి. ఇంకా ఇప్పుడు చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. మేము వెళ్ళేసరికి చాలా మంది ఉన్నారన్నమాట. దర్శనానికి అయితే ఒక అర్ధ గంట పట్టింది అనుకోండి మాకైతే. ఇంకా దర్శనం చేసేసి కోడనైతే కట్టేసాము. ఇదిగో చూసారా, కోడలు ఇక్కడే కడుతున్నారు, దర్శనాలు ఇక్కడే అవుతున్నాయి. ఇంకా గండదీపం కూడా ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. ఇంకా అన్ని పూజలు కూడా ఇక్కడే చేస్తున్నారు. మేమైతే అన్ని పూజలు అయితే ఇక్కడే చేసుకున్నాము. చేసుకొని కొన్ని ఫొటోస్ అలా దిగి ఇంకా లోపలికైతే ఫోన్ అయితే అలో చేయలేదు ఫ్రెండ్స్. అందుకే ఇంకా కొన్ని వీడియోలు అయితే తీయలేదు నేనైతే. ఇంకా మేమైతే ఉసిరికి చెట్టు కింద దీపాలు అయితే వెలిగించాము. ఇంకా కొన్ని కొన్ని దేవతలు ఉన్నాయి, అక్కడ దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చి చూసారా, ప్రసాదం కౌంటర్ కూడా ఇక్కడే ఉందండి. ఇంకా బయటకు వచ్చేసి ప్రసాదం తీసుకొని లడ్డూలు అయితే తీసుకొని అయితే వచ్చేసాము. రూమ్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇదన్నమాట ముచ్చట ఫ్రెండ్స్. మొత్తానికైతే దర్శనం ఎక్కడో అర్థమైంది కదా ఫ్రెండ్స్. మీరు.